Hi friends, welcome to Currency Kingdom. This is Suresh Kumar. ఈరోజు నేను చెప్పబోయేది ఈ వన్ పైస్ కాయిన్ గురించి అండి. Republic Indian coinage, Republic India coinage పంతొమ్మిది వందల యాభై నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు డెఫినెటివ్ కాయిన్స్. దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ కాయిన్స్ ఉంటాయి. ఫస్ట్ దీనిలో ముందుగా వన్ పైస్. మనకి రిపబ్లిక్ ఇండియా కాయిన్స్ పంతొమ్మిది వందల యాభైయో సంవత్సరం నుంచి తయారు చేయడం మొదలుపెట్టారండి. అబ్జర్వ్ అశోక్ లైన్ క్యాపిటల్, ఇది Ashoka lion capital. Reverse galloping horse, value and year. ఇది హార్స్ పిక్చరు, వన్ పైస్. ఇక్కడ మనకు వీడియోలో కనిపిస్తున్నది నైన్టీన్ ఫిఫ్టీ వన్, పంతొమ్మిది వందల యాభై ఒకటో సంవత్సరంలో కాయిన్ పిక్చర్ ఉంది. ఈ కాయిన్లు మనకి పంతొమ్మిది వందల యాభై నుంచి యాభై ఐదో సంవత్సరం వరకు అయితే తయారు చేయబడినాయి. మెటల్ బ్రాంజ్, వెయిట్ పంతొమ్మిది వందల యాభై సంవత్సరం కాయిన్లు three point eight eight grams ఉన్నాయి. యాభై ఒకటి నుంచి యాభై ఐదు వరకు two point nine two grams ఉన్నాయి. Size twenty one point three three mm, shape circular shape. పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరంలో ఈ కాయిన్ రెండు మింట్లో తయారు చేయబడింది. బాంబే మింటు, కలకత్తా మింటు, ఈ రెండు కూడా మనకి స్కేర్స్ కేటగిరీలో ఉన్నాయి. వీటికి ఫైన్, వెరీ ఫైన్ కండిషన్లో పెద్ద వాల్యూలు ఏమి లేవండి. ఎక్స్ట్రా ఫైన్లు ఇక్కడ బుక్లో నలభై రూపాయలు ఇచ్చారు, కానీ ఆ రేటుకి అయితే ఎవరు కొనరండి. ఇరవై రూపాయలకి అయితే కొంటారు, పదిహేను నుంచి ఇరవై రూపాయలకి అయితే కొంటారు. యుఎన్సి కండిషన్లో నూట ఇరవై ఐదు రూపాయలు ఇచ్చారు, కానీ ఈ రేట్లకి అయితే ఎవరు కొనలేదండి. యాభై రూపాయల నుంచి అరవై రూపాయలకి అయితే కొనే అవకాశం ఉంటుందండి. తర్వాత పంతొమ్మిది వందల యాభై ఒకటి పంతొమ్మిది వందల యాభై ఒకటిలో ఈ కాయిన్ రెండు మింట్లో తయారు చేయబడింది. బాంబే, కలకత్తా, ఈ రెండు కూడా మనకి కామన్ కాయిన్ కేటగిరీలో ఉన్నాయండి. ఈ కాయిన్లు మీ ఎవరి దగ్గర యుఎన్సి కండిషన్లో ఉంటే ఒక్కో కాయిన్కి ఇరవై రూపాయల నుంచి ఇరవై ఐదు రూపాయలు అయితే వచ్చే అవకాశం ఉంటుందండి. పంతొమ్మిది వందల యాభై రెండు పంతొమ్మిది వందల యాభై రెండో సంవత్సరంలో ఈ కాయిన్ బాంబే మింట్లో తయారు చేయబడింది. ఇది స్కేర్స్ కేటగిరీలో ఉంది. ఈ కాయిన్ మీ ఎవరి దగ్గర ఉన్నట్లయితే యుఎన్సి కండిషన్లో దానికి యాభై రూపాయల నుంచి అరవై రూపాయలు అయితే వచ్చే అవకాశం ఉంటుందండి.
నెక్స్ట్ పంతొమ్మిది వందల యాభై మూడో సంవత్సరం. పంతొమ్మిది వందల యాభై మూడో సంవత్సరంలో ఈ కాయిన్ రెండు మింట్లో తయారు చేయబడింది. బాంబే, కలకత్తా. ఈ రెండు కాయిన్లు కూడా కామన్ కామన్ కాయిన్ కేటగిరీలో ఉన్నాయండి. సి అంటే కామన్ కాయిన్ కేటగిరీ. ఈ కాయిన్ మీ ఎవరి దగ్గర ఉన్నట్లు ఉన్నట్లయితే యుఎన్సి కండిషన్లో దీనికి పదిహేను రూపాయల నుంచి ఇరవై రూపాయలు అయితే వచ్చే అవకాశం ఉంటుందండి. దీనిలో most important mint Hyderabad mint అండి. దీనిలో హైదరాబాద్ మింట్ అనేది చాలా ఇంపార్టెంట్ మింట్. ఇది రేర్ కాయిన్ కేటగిరీలో ఉందండి. ఈ కాయిన్ మీ ఎవరి దగ్గరైనా ఉన్నట్లయితే ఫైన్ కండిషన్లో దీని విలువ ఐదు వేలు, వెరీ ఫైన్లో ఏడు వేల ఐదు వందలు, ఎక్స్ట్రా ఫైన్ పదిహేను వేలు, యుఎన్సి నలభై ఐదు వేలు ఇచ్చారండి. ఇది రేర్ కాయిన్ కేటగిరీలో ఉంది. దీనిపైన మింట్ అంటే హైదరాబాద్ మింట్ అంటే ఇక్కడ మనకి స్టార్ లాంటిది ఏమి ఇవ్వరండి. హైదరాబాద్ మింట్ అంటే ఇలా డైమండ్ అనేది కట్ అయి ఉంటుందండి. ఇక్కడ కాయిన్ చూసినట్లయితే, ఇక్కడ మీరు పిక్చర్ చూసినట్లయితే డైమండ్ మధ్యకి అలా కట్ అయి ఉంటుంది. ఆ డైమండ్ మధ్యకి అలా కట్ అయి ఉన్నది ఏంటంటే హైదరాబాద్ మింట్ అండి. ఫస్ట్లో హైదరాబాద్ మింట్ స్టార్ కాకుండా ఇలా డైమండ్ కట్ అయ్యి వచ్చిందండి. ఆ డైమండ్ ఎలా కట్ అయ్యి వచ్చిందని మనం హైదరాబాద్ మింట్ అంటాం. ఈ పంతొమ్మిది వందల యాభై మూడో సంవత్సరం హైదరాబాద్ మింట్ కాయిన్ అనేది చాలా వాల్యుబుల్ అండి. మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి, దీనిపైన స్టార్ అనేది అయితే ఉండదండి. ఆ డైమండ్ మార్క్ అనేది కట్ అయి ఉంటుందండి. అలా కట్ అయి ఉండేది మనకి హైదరాబాద్ మింట్ కాయిన్ అండి. అది చాలా వాల్యుబుల్ కాయిన్. యుఎన్సి కండిషన్లో దాని వాల్యూ ఇరవై ఐదు నుంచి ముప్పై వేలు అయితే ఉంటుందండి. ఈ బుక్లో అయితే నలభై ఐదు వేలు ఇచ్చారు, కానీ అంత రేటుకి కొనవచ్చు కొనకపోవచ్చు, అది నాకు క్లారిటీగా చెప్పలేను. ఎవరికైనా అవసరం ఉంటే మాత్రం నలభై వేలకైనా కొనే అవకాశం ఉంటుందండి. ఇక్కడ కాయిన్ల విషయంలో ఏంటంటే సిచ్యుయేషన్ అండ్ డిమాండ్, అవసరాన్ని బట్టే ఆ కాయిన్ ధర అనేది పెరగడం లేదా తగ్గడం అనేది జరుగుతుందండి. ఇప్పటి వరకు మనం చెప్పినట్లు పంతొమ్మిది వందల యాభై మూడు హైదరాబాద్ మింట్ అనేది చాలా రేర్ కాయిన్ అండి ఈ వన్ పైసలో. నెక్స్ట్ పంతొమ్మిది వందల యాభై నాలుగు పంతొమ్మిది వందల యాభై నాలుగులో ఈ కాయిన్ మూడు మింట్లో తయారు చేయబడిందండి. బాంబే, కలకత్తా కామన్ కాయిన్ కేటగిరీలో ఉంది. హైదరాబాద్ మింట్ అనేది రేర్ కాయిన్ కేటగిరీలో ఉందండి. ఈ coin fine condition five hundred, very fine వెయ్యి రూపాయలు, ఎక్స్ట్రా ఫైన్ మూడు వేలు, యుఎన్సీలో ఎనిమిది వేలు ఉందండి. మీ ఎవరి దగ్గర ఈ కాయిన్ ఉన్నట్లయితే ఫైన్ కండిషన్లో దీనికి ఒక టూ హండ్రెడ్, వెరీ ఫైన్లో ఫోర్ హండ్రెడ్, ఎక్స్ట్రా ఫైన్లో వెయ్యి నుంచి పదిహేను వందలు వచ్చే అవకాశం ఉంటుందండి. యుఎన్సీ కండిషన్లో అయితే ఈ కాయిన్కి నాలుగు వేల నుంచి ఐదు వేలు వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. ఇక్కడ బుక్కులో ఇచ్చిన రేట్ రావాలంటే మీరు ఇంకా కొంతకాలం వెయిట్ చేయాల్సి ఉంటుందండి.
నెక్స్ట్ పంతొమ్మిది వందల యాభై ఐదో సంవత్సరం అండి. పంతొమ్మిది వందల యాభై ఐదో సంవత్సరంలో ఈ కాయిన్ మనకి రెండు మింట్లో తయారు చేయబడిందండి. Bombay mint, Hyderabad mint. Bombay mint అనేది స్కేర్స్ కేటగిరీలో ఉంది. ఈ కాయిన్ ఫైన్ కండిషన్లో పది రూపాయలకు కొంటారండి. వెరీ ఫైన్లో పదిహేను నుంచి ఇరవై కొంటారండి. ఎక్స్ట్రా ఫైన్లో ముప్పై రూపాయలకు కొంటారండి. యుఎన్సీ కండిషన్లో దీని ధర డెబ్బై ఐదు రూపాయల నుంచి వంద రూపాయలకి అయితే కొనడం జరుగుతుందండి. ఇక్కడ పంతొమ్మిది వందల యాభై ఐదు హైదరాబాద్ మింట్ కాయిన్ కూడా రేర్ కాయిన్ కేటగిరీలో ఉందండి. ఫైన్ కండిషన్లో ఏడు వందల యాభై, వెరీ ఫైన్ మూడు వేలు, ఎక్స్ట్రా ఫైన్ నాలుగు వేలు, యుఎన్సీ కండిషన్లో పన్నెండు వేలు అనేది అయితే బుక్లో ఇవ్వడం జరిగిందండి. ఫైన్ కండిషన్లో ఈ కాయిన్ రెండు వందల యాభై నుంచి నాలుగు వందలకు కొంటారండి. వెరీ ఫైన్ కండిషన్లో వెయ్యి నుంచి పదిహేను వందలకు కొంటారండి. ఎక్స్ట్రా ఫైన్లో రెండు వేలకి అయితే కొనడం జరుగుతుందండి. ఈ కాయిన్ మీ ఎవరి దగ్గరైనా యుఎన్సీ కండిషన్లో ఉంటే ఏడు నుంచి ఎనిమిది వేలు అయితే వస్తాయండి. అది కూడా సిచ్యుయేషన్ అండ్ డిమాండ్, కొనే వాళ్ళ అవసరాన్ని బట్టి అయితే దీని ధర అనేది ఆధారపడి ఉంటుందండి. మనకి వీటిలో పంతొమ్మిది వందల యాభై మూడు కాయిన్ మాత్రం హైదరాబాద్ మింట్, ఓన్లీ హైదరాబాద్ మింట్ మాత్రం విలువైందండి. దయచేసి మా యూట్యూబ్ ఛానల్ చూసేవాళ్ళు మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోస్కి లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, thank you friends.